హాయ్ అండి. కోతుల్లో కూడా లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయండి. ఈ స్టోరీ ఏంటంటే, ఒక భగ్న ప్రేమికుడు, ఒక ప్రేమికురాలు, లేడీ పెద్దలు, మగ పెద్దలు, కొన్ని కుర్ర కుంకలు. ఇక్కడ చూడండి మగ పెద్దలు ఎలా వెతుకుతున్నారో, ఎవరి కోసం వెతుకుతున్నారు అనేది నాకు ట్రై చేశాను, నేను చూశాను, తెలుసుకోవడానికి ట్రై చేశాను. ఎంతలా తిరుగుతున్నారు చూడండి, కంటిన్యూస్గా కంటిన్యూస్గా తిరుగుతున్నారు. అట్ the same time ఇది వెస్ట్ అనమాట, సౌత్ ఈస్ట్లో చూస్తున్నారు. చూడండి ఎలా చూస్తున్నారు, కనిపెడుతున్నారు. అటు చూస్తున్నారు ఒకసారి, మళ్ళీ వెతుకుతున్నారు వెతుకుతున్నారు వెతుకుతున్నారు. ఎవడి కోసం వెతుకుతున్నారంటే భగ్న ప్రేమికుడి కోసం వెతుకుతున్నారు అనమాట. ఎందుకంటే వాడికి నెక్స్ట్ లవ్ ఫెయిల్యూర్ జరగబోతుంది అనమాట. వాడి స్టోరీలో love story ఫెయిల్ అవుతుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఎందుకు వెతుకుతున్నారని నేను చూస్తే ఏంటంటే, అక్కడ సౌత్ ఈస్ట్లో కొందరు లేడీ పెద్దలు ఉన్నారు, ప్రేమికురాలు ఉంది.
At the same time villain కూడా అక్కడే ఉన్నాడు. వాడు ఏం చేస్తాడో తెలియదు కానీ.
వస్తున్నాడో తెలియదు కానీ వాడిని సేవ్ చేయడానికో నచ్చ చెప్పడానికో ఏమో తెలియదు కానీ భగ్న ప్రేమికుడిని వీళ్ళు వెతుకుతున్నారు. 360 డిగ్రీస్లో వెతుకుతున్నారు. చూడండి ఎలా వెతుకుతున్నారు అసలు. అక్కడ చూస్తున్నారు, చర్చలు జరుగుతున్నారు, అటు సైడ్ చూస్తున్నారు, అక్కడ లేడీ పెద్దలు ఉన్నారు, నచ్చ చెప్తున్నారు. అక్కడ చూస్తున్నారు, వెతుకుతున్నారు, చూస్తున్నారు, వెతుకుతున్నారు. చూడండి కంటిన్యూస్గా కంటిన్యూస్గా వెతుకుతూనే ఉన్నారు వాడి కోసం. అంతలా థ్రెట్ ఏముందో నాకు అర్థం కాదు. చాలా భయంకరంగా కరుస్తాయండి ఒప్పుకోకపోతే, డామినేట్ చేస్తే కరుస్తాయి. అందుకే ఇంతలా వెతుకుతున్నారు. మరి థ్రెట్ ఉంది చూడండి ఎంతలా వెతుకుతున్నారు అసలు. చూస్తున్నారు, వెతుకుతున్నారు, చూస్తున్నారు, వెతుకుతున్నారు. అసలు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. చూడండి కుర్ర కుంకలు కూడా హెల్ప్ చేస్తున్నాయి వాడు ఎక్కడున్నాడని కనుక్కోవడానికి. చూడండి ఎలా వెతుకుతున్నాయి, 360 డిగ్రీస్లో వెతుకుతున్నాయి. అది చూడండి ఎలా అసలు అటు ఇటు ఇటు అటు అటు ఇటు వెతుకుతూనే ఉన్నాయి. అది చూడండి ఎలా తొంగి తొంగి చూస్తున్నాయి, ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో వాడు పాపం పాపం అనేసి వాడి మీద జాలి వీళ్ళకి అందరికీ మగ కోతులు. అక్కడేమో లేడీ పెద్దలేమో సెటిల్మెంట్ చేస్తున్నారు. అది చూడండి ఈ కోతి కొంచెం కోతి స్టైల్ అని వీడియో చేశాను, షార్ట్ వీడియో చూడండి భలే ఉంటుంది. వీళ్ళంతా వెతకడమే. ఇదిగో ఇక్కడ ఉన్నాడండి. ఎక్కడి నుంచి వస్తున్నాడు? ఈస్ట్ నుంచి వస్తున్నాడు. ఎక్కడైతే మనకు రైట్ వాడికి లెఫ్ట్లో చర్చలు జరుగుతున్నాయో అక్కడికి వచ్చాడనమాట. అక్కడ లేడీ పెద్ద ఒక ఆవిడ వచ్చింది చూడండి. నెక్స్ట్ ఇంకోటి జరగబోతుంది, పార్ట్ 2 ఉందండి.